రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వాళ్ళ పార్టీ నాయకులే వాళ్లలో వాళ్ళు తన్నుకొని ప్రభుత్వాన్ని పడగొట్టుకుంటారని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అన్నారు. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో ఈ నెల ఇరవై ఏడున బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ సభ నిర్వహించనున్న నేపథ్యంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి సిద్ధమవుతున్నారన్నారు. ఇరవై లక్షల వరకు కార్యకర్తలు హాజరై సభను విజయవంతం చేయడం జరుగుతుందన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ ఈ సభ తర్వాతనైనా నెరవేర్చాలని, లేకుంటే ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. ఈ కార్యక్రమంలో S R R foundation chairman Paripati Srinivas Reddy, B R S party కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దయాకర్రావు గారి నాయకత్వం, దయాకర్రావు గారి నాయకత్వం.
అభివృద్ధి సంవత్సరంన్నర లోపల కాంగ్రెస్ పార్టీ మోసం చేసి అధికారంకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి, మళ్ళా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి తీసుకురావాలి. కేసీఆర్ గారిని పోగొట్టుకున్నాం అనేది ప్రజలలో ఉన్నది. కేసీఆర్ గారిని చూడాలి, కేసీఆర్ గారి మాటలు వినాలి అని ప్రజలు పెద్ద ఎత్తున కూడా తరలి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు. ప్రజలు కూడా వాలంటీర్గా వస్తున్నారు. సంవత్సరంన్నరలో చాలా ఫెయిల్యూర్స్ అయినాయి. మహిళలకు ఆశ పెట్టాడు, తులం బంగారం అన్నాడు, పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు, అదే తీరుగా మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు, యువకులకు స్కూటీ, నిరుద్యోగులకు స్కూటీ ఇస్తా అన్నాడు. లేనిపోని ఆశలన్నీ పెట్టి ప్రజలను మోసం చేశారు. ఈరోజు తప్పకుండా కేసీఆర్ సభ సక్సెస్ అవుతుంది. కేసీఆర్ సభను పెద్ద ఎత్తున తీసుకొచ్చే ఏర్పాటు ప్రజలు కూడా తీసుకుంటున్నారు. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, తొందరగా రావాలి, అందరు మూడు నాలుగింటికే బయలుదేరి రావాలనేది నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలు కూడా వాలంటీర్కి వస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలి. అన్ని మాయ మాటలు, బ్రోకర్ మాటలు, మందిని మోసం చేశాడు. ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్తేనే మనం దిగిపోవాలని రేవంత్ రెడ్డి గారు కోరుకుంటలేము. నువ్వు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. ఆ సభ చూసిన తర్వాతనైనా ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వందల మహిళలకు ఇచ్చినట్టు, తులం బంగారం ఇచ్చేటట్టు, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చేటట్టు ఏదైతే హామీలు ఇచ్చిండో ఆ హామీలు నిలబెట్టుకుంటట్టు మనందరం కూడా ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ సభ చూసిన తర్వాత బుద్ధి తెచ్చుకోవాలనేదే మనం కోరుకుంటున్నాం. ఏదో ప్రభుత్వాన్ని దింపాలని కాదు, ప్రభుత్వం దిగిపోతే వాళ్ళు వాళ్ళు తన్నుకొని దిగిపోతే దిగిపోని, మేమైతే దింపేది లేదు.
ప్రజలే తిరగబడే పరిస్థితి వస్తున్నది. ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోతే ప్రజలే తిరిగి బుద్ధి చెప్పేటట్టు తయారు కావాలనేది నా విజ్ఞప్తి.
స్థానిక ఎమ్మెల్యేపై కావాలని మా దుష్ప్రచారం చేస్తారని చెప్పేసి
నేను స్థానిక ఎమ్మెల్యే గురించి సంవత్సరం మీద ఆరు నెలలు ఒక్కరోజు నేను ఎక్కడన్నా మాట్లాడినా ఒక స్పీచ్ చూపెట్టండి. నేను ఎక్కడన్నా వాళ్ళ గురించి నేను దుష్ప్రచారం చేసినా? నేను ఎవ్వరి గురించి చేయలే,
కొన్ని యూట్యూబ్ ఛానల్ తోటి మీరే వాళ్ళు.
నేను చేస్తలేను, ప్రజలే చేస్తున్నారు, యువకులే చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలే చేస్తారు. వాళ్ళ దాంట్లో వాళ్ళు పడకనే వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప నేను ఎక్కడ కూడా చేయలేదు. ఎన్ని ఫెయిల్యూర్ అయినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా నేను ఎవ్వరు కూడా నేను మాట్లాడదలుచుకోలేదు. ప్రజలు నిర్ణయించుకుంటారు. ప్రజలు మొన్న దేవరుప్పులో చూశారు, అంబేద్కర్ విగ్రహం దగ్గర నాకు పోకుండా పోలీసులతోటి కాంగ్రెస్ వాళ్ళు అడ్డుపడ్డారు. ప్రజలే నన్ను తీసుకుపోయి దండేయించారు. నేను ఎక్కడ కూడా ఎవరిని కూడా తిట్టలేదు. నేను తిరిగితే రాష్ట్ర ప్రభుత్వ ఫెయిల్యూర్ విషయంలో మాట్లాడుతున్నాను.